చూస్తురా మన హరీష్ రావు సారే సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగుపూర్కు పోయిండొల్లా. ఆడ మొక్కజొన్న చేనుల పనిచేస్తున్న రైతులను కలుసుకున్నాడు. ఆ రైతులు అప్పుడే పని చేసి సద్ది బువ్వ తింటుర్రు. ఇక హరీష్ రావు సారు కూడా వాళ్ళతోని కూర్చొని ఇగో గిట్లా మంచి చెడ్డలు అరుచుకున్నాడు. గీ యాదవ్వ ఏమో చెప్తున్నది.
నా నా పంట నాలుగు లక్షల అప్పు ఉన్నది, జర నువ్వు సాయం చేయాలి నాకు.
రేవంత్ రెడ్డి మాఫ్ చేయలేదు.
చేయలే, రూపాయి చేయలే, ఓటు వేసుకుని రూపాయి చేయలే. జర నాకు చేయాలి సాయం.
ఏంది రుణమాఫీ?
ఆ, రుణమాఫీ చేయాలి.
ఇప్పుడు అయిందంటుండు కదా అందరికి.
కాలే, ఎవ్వరి కాలే, ఎవ్వరి కాలే, అందరి రమాయ చేయాలి జర.
చేపిస్తే ఏం పేరు అంటివి?
నా పేరు యాదవ్.
యాదక్క. మంచిది యాదక్క.
పాపం ఆమె కష్టాలు ఆమె. ఇక సద్దన్నం తింటుంటే కంట్రోల్ బియ్యం ఎట్లొత్తాన్నాయి, సన్న బియ్యమేనా, మంచి ఉడుకుతాందా అని అడిగితే ఏమంటుర్రు ఇనురు ఈ అవ్వలు.
ఇప్పుడు ఈ బియ్యము సన్న బియ్యం వచ్చినాయి కదా, అవి తింటున్నారా మళ్ళీ అమ్మకం పెడుతున్నారా? ఎంతమంది తింటున్నారు?
సన్న బియ్యం అన్నట్టే కానీ సారు, అన్నం మంచిగా ఉంటలేదు, మంచిగా ఉంటలేదు.
అది మంచిగా ఉంటలేదు, రాకిస్తున్నట్టున్నారు సార్. అన్న రబ్బర్
అన్నం
ఇంకా దొడ్డు బియ్యమే మంచిగా తిన్నాం మేము.
బియ్యం వస్తాను, నేను మొన్న గిన్నె దొరికినాయి అవి.
రబ్బర్ బియ్యం అట.
తీయగున్నది కాయ కాయ మళ్ళీ అంటే ఏందో ఇట్లా అడుగుతుంటే మీకు తెలుస్తుంది. ఇంకా అప్పుడే దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడే తీయగుంది అన్నం చాలా మంది పెట్టుకొని తిన్నాం.
అయ్యో ఇన్నరానోళ్ళ అంత ముద్ద ముద్ద అవుతుందట అన్నం. కేసీఆర్ సార్ ఇచ్చినప్పుడే కంట్రోల్ బియ్యం మంచిగుండే అంటుర్రు. ఇక మాటల మాట రేవంత్ సార్ ఇత్తనన్న తులం బంగారం జికరికి వచ్చింది. ఆ బంగారం గురించి ఏమంటురంటే,
ఇప్పుడు ఏం రేటు ఉన్నది భూములు?
అగ్గువైంది,
ఇప్పుడు
ఆ?
పడిపోయింది
అప్పుడు నలభై యాభై అయింది మన గవర్నమెంట్లో.
ఇప్పుడు ఇరవై ముప్పై కూడా ఎవరు కాదు.
తగ్గిందా?
తగ్గింది సార్, టోటల్గా తగ్గిందని చెప్పవాడు.
కాంగ్రెస్ వచ్చి నుంచి అమ్మే అమ్మేటోళ్ళే లేరు సార్.
ఈ భూములు అగ్గువైనా
భూములు ఇరు
తులం బంగారం ఇస్తాను కదా రేవంత్ రెడ్డి పెళ్లికి.
తులం లేవు, అర్ధ తులం లేదు, ఏది లేదు.
లేదు లేదు, రెండు లక్షలు, ఇంకా రెండు లక్షలు అవుతుందట.
ఆ?
ఇప్పటికే లక్ష యాభై వేలు అయిందట బంగారం.
లక్ష ముప్పై ఐదు
ఆ లక్ష ముప్పై అయిందట. ఇక రెండు లక్షలు అయినాక ఏమి అయిపోయినట్టు మా పని.
అంతేనా?
అయ్యో ఇక వీళ్ళు కూడా ఆశలు ఇడిచిపెట్టుకున్నారు కదా, వీళ్ళకి మంచిగా అర్థమైంది. ఇక రేవంత్ సారు ఆ బంగారం ఇచ్చేది లేదు తీసుకునేది లేదని కదా. ఇక యూరియా కోసం పడ్డ తన్లాటలు, పింఛన్ల ముచ్చట్లు, ఇగో ఇవన్నీ హరీష్ రావు సార్కు చెప్పుకున్నారు వీళ్ళు.
మా షెడ్లు ఉన్నాయి ఐదారు దగ్గర, షెడ్లలోనే వేసిపోదురు
ఇలా ఆటోలకు చెప్తే ఫోన్ మీద రాపు, హమాల్ కిరా లేకుండా గంగపూర్కే లారీలు తోలి నేను.
ఫోన్ మీదనే వేసిపోయింది సార్. వచ్చినాయి సార్, మా దగ్గర కూడా వచ్చినాయి.
మేము చెట్లు కూడా కట్టుకున్నాం సార్. అప్పుడు
సో యూరియా బస్తాలకు తిప్పలు అయింది.
తిప్పలైంది. ముదురు ముదురు వరికి మందు
ఇక తిప్పాలంటే బ్రహ్మాండం తిప్పాలి సార్.
చచ్చిపోయింది కొందరు,
చల్దామంటే దొరకలేదు.
ఇక అది పూర్తిగా అందరికి సామాన్
చచ్చిపోయింది.
పొట్ట మీద.
చేసాం మేము.
లచ్చ పింఛన్ వస్తుందా? రెండు వేలు రాములకి చిన్నవనా?
ముత్యారావు నేనన్నా.
ఏడ ఊళ్ళోనే తీసుకుంటున్నావా పోస్ట్ ఆఫీస్లో?
చూసిరా ఈ అక్కల తక్లీఫ్లు. ఈ మాట ఖాళీ ఈ గంగపూర్ ఊర్లోనే కాదునుల్లా, తెలంగాణ అంతటా గిదే ముచ్చట. కానీ ఏ మాట కామాటనుల్లా హరీష్ రావు సారు సొంత మనిషి లెక్క వీళ్ళ దాంట్లో కలిసిపోయి మాట్లాడుతుంటే వీళ్ళు కూడా ఎంత సంబరపడ్డారో చూడు. ఇంటి పెద్దకు రందులు చెప్పుకున్నట్టే చెప్పుకున్నారు.
రేవంత్ రెడ్డి ఏమంటారు ఇంకా?
ఎన్నడు పోతాడో ఎన్నడు పోతాడో అని కాపిచ్చుడే ఉన్నది కానీ ఆ బస్సుల వాడి ఈ ఆడోళ్ళకు టికెట్ బంద్ చేసుడేమో కానీ ఒకరు వినోగలు వాడు ఆ బస్సులో ఓ సీటు దొరుకులేదు, ఓ నిల్చుండు లేదు అన్నట్టు.
సార్, రేవంత్ రెడ్డి ఏమంటుండంటే, ఈడైతే మన కాన్స్టిట్యూన్సీలో మనకి వేసుకున్నాం, మనమే ఉన్నాం. మన కాన్స్టిట్యూన్సీ మన కాన్స్టిట్యూన్సీలో అయితే మనం వేసుకోలేదు, మనకు అవసరం లేదు.
మనమైతే అరిసెండకి వేసినామంటున్నారు.